భగవద్గీత 4వ అధ్యాయము 2వ శ్లోకం. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలేనేహ మహతా యోగో నష్టః పరంతప. ఏవం ఈ విధముగా, పరంపరా ప్రాప్తం పరంపర ద్వారా పొందబడినది, పారంపర్యంగా పొందబడినది. ఏ పరంపర అంటే గురు శిష్య పరంపర, గురు శిష్య పరంపర ద్వారా పొందబడినది. ఇమం యోగం ఈ కర్మయోగాన్ని రాజర్షయ రాజర్షులు, రాజర్షులు అంటే ఎవరు? జనకుడు లాంటి వారు. ఆయన ఋషి కానీ రాజుగా ఉన్నారు. ఆయన రాజు అయినా ఋషి, రాజుగా ఉండి ఋషిగా ఉన్నాడు, ఋషి అయిన వాడు రాజు అయినాడు. విదుహు తెలుసుకున్నారు, వాళ్ళు ఆచరించారు. సకాలేన ఇహ కాలం గడిచే కొద్దీ, మహతా చాలా ఎక్కువగా, యోగ నష్ట ఈ యోగం నష్టపడింది, లుప్తమైపోయింది. ఓ పరంతప అర్జున, కాలం గడిచే కొద్దీ కూడా ఈ యోగం నష్టమైపోయింది. ఈ కర్మయోగం గురు శిష్య పరంపర ద్వారా రాజర్షులకు తెలిసింది, కానీ కాలగతిలో ఈ యోగం లోకంలో నష్టమైపోయింది అని చెప్తున్నారు పరమాత్మ. ఏమిటి, ఎందుకని నష్టమైపోయింది, ఏమిటి? Let us go to the analytical aspect of that particular shloka. Let us analyse that. పరంపర అంటే ఏమిటి? ఆ మాటలో ఇక్కడ కృష్ణుడు చెప్పేది కేవలం జ్ఞానం ఒక్కటే కాదు, అనుభవంతో ఆచరణతోటి బదిలీ అయ్యే జ్ఞానం. పుస్తకాలలో ఉండే జ్ఞానం ఒకటి ఉంటుంది. ఎన్నో వేదాలలో శాస్త్రాలలో రకరకాలుగా మనం ఏదో చెప్తున్నాం, మనం ఈ శాస్త్రం ఫలానా శాస్త్రాన్ని ఫలానా వారు రచించారు, ఆ శాస్త్రంలో ఉండే జ్ఞానం ఉంటుంది. ఆ శాస్త్రాన్ని బయట మనం ప్రపంచంలో మన అనుభవంలోకి తెచ్చుకున్నప్పుడు, అప్లై చేసినప్పుడు మనకు ఆ జ్ఞానం వృద్ధి చెందుతుంది. If you apply the knowledge it will multiply అనమాట. అంటే పుస్తకాలలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, నాలెడ్జ్ని మనం బయట అప్లై చేస్తే అది మల్టిప్లై అవుతుంది. అంత మల్టిప్లైడ్ నాలెడ్జ్ పుస్తకాలలో ఉండదు. That is there in your అనుభవం, ఇన్ your experience. కాబట్టి జీవితంలో ఆచరించబడే జ్ఞానం అనమాట. మా గురువు గారు ఒక ఆయన చెప్పేవారు, రెండు అట్టల మధ్య ఉన్నదే విజ్ఞానం కాదు అని. అంటే పుస్తకాలలో ఉన్నదే విజ్ఞానం కాదు, that is to be applied. ఈ అప్లికేషన్స్ వల్ల వచ్చినటువంటి నాలెడ్జ్ అంతా కూడాను పరంపరగా గురువు నుంచి శిష్యుడి ద్వారా వచ్చింది. ఒరే నాయన, ఇగో ఈ విధంగా సపోజ్ జ్యోతిషం చెప్పేటప్పుడు ఈ విధంగా గ్రహాలు ఉన్నాయి, ఇట్లా ఈ గ్రహం ఉంటే ఈ గ్రహం అని చెప్తారు. కానీ ఈ గ్రహం ఇక్కడ ఉంటే, ఇక్కడ చూస్తూ ఉంటే ఏమవుతుంది ఏమిటి, ఇగో నేను ఫలానా వాళ్ళ చోట్ల ఫలానా కేసులు, కేస్ స్టడీ ఇట్లా చూశాను, నా అనుభవంలో ఇవి, ఈ నీ అనుభవం ద్వారా కూడా కొంత జ్ఞానాన్ని గురువుగారు శిష్యుడికి బదిలీ చేస్తాడు. ఇలా శిష్యుల ద్వారా బదిలీ అయ్యి వచ్చిన జ్ఞానం చాలా ఉన్నది మన దేశంలో, చాలా ఉన్నది. మాటల బదిలీ కాదు అది, విలువల బదిలీ, జీవన విధాన బదిలీ అని ఇది చాలా ఉన్నది ఈ దేశంలో. మరి రాజర్షులు తెలుసుకున్నారు అని చెప్తున్నారు కదా పరమాత్మ.
రాజర్షులు అంటే అధికారం ఉన్నా, భోగాల మధ్య ఉన్నా, ఆ భోగ లాలస లేని వాళ్ళు, ఆ భోగాల మీద ఆసక్తి లేని వాళ్ళు, ధర్మాన్ని వదలని వారు, ధర్మబద్ధంగా పరిపాలించేటువంటి వాళ్ళు, వాళ్ళు రాజర్షులు అన్నమాట. అంటే ఈ యోగం అనేటువంటిది అడవుల్లో కాదు, రాజ్య పాలనలో కూడా ఆచరించినటువంటి మహాత్ములు పూర్వం మన దేశంలో ఉండేవారు. ఇక కర్మయోగం అంటే ఏమిటి? కర్మయోగం పూర్వం చాలామంది విమర్శిస్తూ, నేను నా చిన్నప్పుడు విన్నాను, విమర్శిస్తూ పని చేయటం మానేసి అదే కర్మయోగం అని చెప్పారు. కాదు, పని చేయటం మానేయటం కాదు, కర్తవ్యాన్ని ఆసక్తి లేకుండా చేయమని చెప్పారు పరమాత్మ. ఎప్పుడు కూడా పని మానేయమని చెప్పలేదు, ఆసక్తి లేకుండా పని చేయమని పరమాత్మ చెప్పారు. దీనినే కాలేన నష్ట. యోగం ఎందుకని నశిస్తుంది? కాలంతో. ఆచరణ తగ్గితే నశిస్తుంది. మనం అప్లై చేస్తే మల్టిప్లై అవుతుందన్నాం కదా, ఆచరణ తగ్గింది, నశించింది. కేవలం ఆచారాలు మాత్రమే మిగులుతున్నాయి, దానిలో అంతరార్థం మాయమైపోతుంది. ఎవరో ఒక యాత్రికుడు రామేశ్వరం వెళ్ళి పరంపరాగతంగా తన తండ్రి దగ్గర నుంచో పురాతనం నుంచి వచ్చినటువంటి ఒక రాగి చెంబు కూడా పట్టుకెళ్ళాడట. అది సముద్రంలో స్నానం చేసేటప్పుడు అలల్లో కొట్టుకెళ్తుందేమో అని చెప్పి ఆ రాగి చెంబుని ఇసుకలో పాతిపెట్టి దానిపైన ఒక కాషాయ వస్త్రం తందేదో ఉంటే దాన్ని జెండాలాగా పెట్టాడట. అది చాలామంది చూశారు. చూసి సరే అయిపోయింది. ఈ మనిషి మళ్ళా స్నానం చేసి తిరిగి వచ్చేటప్పటికి ఏముంది, ఎక్కడ చూసినా కానీ కాషాయ జెండాలే ఎగురుతున్నాయి. ఏమిటంటే ఎక్కడ తవ్వినా కానీ రాగి చెంబులే కనపడుతున్నాయి. అంటే ప్రతివాడు ఎవడో ఒకడు చూసి, ఓహో స్నానం చేసే ముందు రాగి చెంబు పాతి పెట్టాలి కాబోలు అని చెప్పి వాడు రాగి చెంబు పాతి పెట్టి దానిపైన ఒక కాషాయ వస్త్రం కూడా కట్టుకొచ్చి అక్కడ పెట్టేశాడు అనమాట. అంటే మనం అంతా గుడ్డిగా ఆచరిస్తున్నాం కానీ దానిలో ఉన్న అసలు ఎందుకు చేశాడనే పని తెలిస్తే మిగిలిన వాళ్ళు ఎవరూ చేయరు. కానీ ఒక పనిని మనం ఎందుకు చేస్తున్నామని తెలియకుండా ప్రతి ఆచారాన్ని కూడా అట్లానే చేస్తాం. అట్లా చేస్తే ఏముంది? ధర్మం కూడా ఆచరణ లేకపోతే అది ఒక సంప్రదాయంగానే మారిపో. అందుకే కృష్ణుడు మళ్ళీ అర్జునుడికి ఉపదేశిస్తున్నాడు అనమాట. నాయన ఇగో ఇది అని చెప్పి అదంతా మళ్ళా జ్ఞానయోగాన్ని మళ్ళా మొత్తం జ్ఞానయోగం కర్మయోగం ఇదంతా కూడా చెప్తూ ఉన్నారు ఆయన. ఈ శ్లోకం నుంచి మనం ఇవాల్టి మోడర్న్ లైఫ్కి మనం ఏమి అన్వయించుకోవచ్చు అంటే, మన మీద మనకు పని ఉంది, ఆ పనికి సంబంధించిన ఒత్తిడి ఉంది, we are feeling the pressure, కానీ యోగ దృష్టి లేదు. యోగ కర్మ సుకౌశలం అని చదువుకున్నాం కదా. యోగం అంటే ఏంటి? కర్మను నైపుణ్యంతో చేయటమే. యోగం అంటే ఏంటి? మనం చేసే పనితోటి మన మనస్సును అనుసంధానం చేయటమే. అది చేయట్లే. టీ తాగేటప్పుడు ఉదాహరణకు చక్కగా మన అమ్మో లేకపోతే భార్యో లేకపోతే ఇంట్లో ఎవరో మంచి చక్కటి టీ ఇచ్చినప్పుడు మనం ఎవరో వస్తుంటే మాట్లాడుతుంటాం, టీని ఎంజాయ్ చేయం, కానీ మాటల మీద దృష్టి పెడతాం. ఒలుకుతుంది, ఒంటి మీద పడుతుంది, నాలుక కాలుతుంది. When you are sipping tea, you sip tea only. ఇక గీత చెప్పే మార్గం ఏమిటి అంటే, మన ఉద్యోగాల్లో ఉద్యోగం వదలమని కాదు, కుటుంబాన్ని వదలమని కాదు, ఫలాపేక్ష లేకుండా ధర్మబద్ధంగా పని. ఇది అనమాట నష్టమైన యోగం. పని అంటే మనం టెన్షన్ ఫీల్ అవుతున్నాం, ఫలితం గురించి ఆందోళన పడుతున్నాం, అపజయం వస్తే కుంగిపోతుంది. నీ చేతిలో కర్మ ఉంది కానీ ఫలితం లేదురా నాయనా అని అందుకే గీత చెప్తుంది. అది మనం వంటకు పట్టించుకుంటే మనకు టెన్షన్స్ ఉండవు. కాబట్టి ఈ జ్ఞానం అనేటువంటిది పుస్తకాలలో ఉండదు, ఆచరణలో మాత్రమే అది నిలుస్తుంది. ఊరికే మెకానిక్స్ ఊరికే పుస్తకాల్లో చెప్తే ఏం ఉపయోగం? ఆ మెకానిక్స్ ఏంటో నువ్వు ఆచరణలో పెడితే ఒక బస్సు తయారవుతుంది, ఒక రైలు తయారవుతుంది, లేకపోతే ఒక ఏరోప్లేన్ తయారవుతుంది. ఒక బెర్నౌలీ ప్రిన్సిపల్గా ఉంటే ఏం ఉపయోగం? ఆ ప్రిన్సిపల్ సరిగ్గా ఉపయోగిస్తే కార్ని ఎట్లా డిజైన్ చేయొచ్చు, లేకపోతే ఏరోప్లేన్ ఎట్లా డిజైన్ చేయొచ్చు. ఇవన్నీ కూడా అప్లికేషన్స్ వల్ల ఏమవుతుంది? సింపుల్ బెర్నౌలీ ప్రిన్సిపల్, దాని అప్లికేషన్స్ ఎన్ని ఉన్నాయి చూడండి. మనం చూస్తూ ఉంటే ఎంత నాలెడ్జ్ మల్టిప్లై అయింది. కాబట్టి knowledge you should always apply it అని చెప్తున్నారు పరమాత్మ. ఇది ఈ శ్లోకంలో ఇంత ఉంది. దీన్ని మనం ఆలోచిస్తూ ఉంటే ఇంకా ఉంటుంది అన్నమాట, వస్తూనే ఉంటుంది, దారాలు లాగుతున్న కొద్దీ వస్తూనే ఉంటుంది. ఇది భగవద్గీత. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.